అష్టాదశ శక్తిపీఠాలలో మొట్టమొదటి ఆలయమైన shankari devi ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది.
అష్టాదశ శక్తిపీఠాలలో మొట్టమొదటి ఆలయం shankari devi ఆలయం. ఈ ఆలయం శ్రీలంకలోని త్రింకోమలై వద్ద ఉంది. ఇక్కడ పార్వతీదేవి తొడభాగం పడిపోయిందని చెబుతారు. మరొక కథనం ప్రకారం సతీదేవి కాలిగజ్జలు ఇక్కడే పడిపోయాయని చెప్తారు. ఇక్కడ అమ్మవారిని మతుమై అంబాల్ రూపంలో పూజిస్తారు. ఈ ఆలయం సముద్ర తీరంలో ఒక కొండపై ఉంటుంది. చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడ ఆలయం ద్రావిడ శైలిలో నిర్మించబడి ఉంది. ఇది శ్రీలంకలోని హిందువులకు పవిత్ర క్షేత్రంగా చెప్పబడింది. ఈ ఆలయం నుండి సముద్రం, త్రికోణమలై ప్రాంతం అద్భుతంగా కనిపిస్తుంది. శివపురాణం లాంటి గ్రంథాల్లో ఈ పీఠం గురించి ప్రస్తావించబడింది. ఈ కొండపైనే త్రికోణేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఇక్కడ శివుడిని త్రికోణేశ్వరుడు అని పిలుస్తారు. సతీదేవి శరీర భాగాల వదలింపులో ఏర్పడిన శక్తిపీఠాల్లో ఇది అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. ఒకసారి త్రేతాయుగంలో పార్వతీదేవి ఒక అద్భుతమైన భవనం కావాలని పరమేశ్వరుడిని కోరుతుంది. దానికి పరమేశ్వరుడు విశ్వకర్మ సహాయంతో ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఆ భవనం శ్రీలంకలో ఉండేది. శివపార్వతులు అక్కడ ఉండేందుకు రావణుడు సహాయం చేస్తాడు. అందుకు పార్వతీదేవి సంతోషించి అతడికి ఒక వరం ఇస్తుంది. అందుకు రావణాసురుడు అక్కడే ఉండమని ఆ తల్లిని కోరుతాడు. అందుకు పార్వతీదేవి అతడి దగ్గర ఉండిపోతుంది. తర్వాత రావణుడు సీతాదేవిని అపహరించడంతో shankari devi కోపగించుకుంటుంది. అందుకు ఆమె ఆ స్థలం నుండి వైదొలిగిపోయిందని చెబుతారు. పదహారు వందల ఇరవై నాలుగులో పోర్చుగీస్ వలసవాదులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. వెయ్యి స్తంభాలు ఉన్న ఈ ఆలయాన్ని temple of a thousand columns అని కూడా పిలిచేవారు. ఈ ప్రదేశానికి ప్రస్తుతం రావణ్ బీడు అనే పేరు పెట్టారు. చోళులు, పాండ్యులు, పల్లవులు shankari devi ఆలయ సంరక్షణకు, ఆలయ అభివృద్ధికి ఎంతో కష్టపడ్డారు. పోర్చుగీసు వలసవాదులు ఈ ప్రదేశాన్ని ఆక్రమించిన తరువాత పదిహేను వందల ఐదు తర్వాత శ్రీలంక ద్వీపం చుట్టుప్రక్కల ఉన్న అనేక మందిరాలను కూడా ధ్వంసం చేశారు. పదహారు వందల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగున తమిళ నూతన సంవత్సరం రోజున విగ్రహాలను ఊరేగింపుగా పట్టణం గుండా తీసుకెళ్లారు. ఈ సందర్భంగా పోర్చుగీస్ వారు పూజారుల వేషధారణలో వచ్చి ఆలయంలోకి ప్రవేశించి ఆలయంలోని విలువైన వస్తువులన్నింటినీ ధ్వంసం చేశారు. వారు తమ ఓడల నుండి పిరంగుల సహాయంతో ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. ఆ ఆలయ స్థానంలో ఒక ఒంటరి స్తంభం మాత్రమే ఇప్పుడు మిగిలి ఉంది. అది మనం ఇప్పటికీ చూడవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వాతంత్రం తర్వాత ప్రజలు ఈ విగ్రహాలను తిరిగి కనుగొన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. ఈ ప్రదేశానికి వెళ్లాలంటే శ్రీలంకలోని కొలంబో నుండి రైలు మార్గాల ద్వారా, బస్సులు, టాక్సీల ద్వారా కూడా వెళ్ళవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.